లెటర్ అయిపోయింది వాళ్ళిద్దరి మధ్యలో ఏం జరిగిందో చాలా టెన్షన్గా ఉంది ఆ అమ్మాయి ఇలా అయిపోవడానికి కారణం ఆ అమ్మాయి రే ఏమైందిరా రే అన్వేష్ కథ చాలా బాగుందిరా మిగిలింది కూడా ఉంటే భలే ఉండేదిరా నువ్వేంట్రా ఉండేది రావేంట్రాల్వ్ అయిపోయావు అమ్మాయి గురించి నువ్వే చాలా బాధపడిపోయావు కానీ ఆ అమ్మాయి గురించి ఇంకా తెలుసుకోవాలి ఎలాగైనా ఆ అమ్మాయిని మనం కాపాడాలి నేను ఏంట్రా చలనం లేకుండా అలా ఉన్నావు అరే మామ ఇంకా మనం ఆ లెటర్ల కోసం వెతకక్కర్లేదురా ఇదేంట్రా ఇంత దాకా వచ్చాక అలా మాట్లాడుతావు అవును అమ్మాయి జీవితంలోకి ఎవడొచ్చాడో తెలుసా వీడేరా నీ అన్వేషేంట నువ్వు మాట్లాడేది ఏంట్రా నువ్వు చెప్పేది ఆ అన్వేషణ నేనేరా నాకేం అర్థంగా ఉండేదిరా నువ్వు అమ్మాయిని మోసం చేయడం ఏంట్రా తర్వాత ఆ అమ్మాయి ఇక్కడికి రావడం ఏంటి లెటర్ రాయడం ఏంటి అవి విచిత్రంగా నీకే దొరకడం ఏంటి అసలేంట్రా నాకు చెక్కుతుందిరా ఏం జరిగిందో చెప్పరా నువ్వు నిజంగానే అమ్మాయిని మోసం చేసావు నేను మోసం చేయడం ఏంట్రా ప్రత్యక్ష ఆ అమ్మాయి జ్ఞాపకాలతోనే ఒక అక్కడి నుంచి ఏం జరిగిందో నేను చెప్తాను విను ఎన్ని లీటర్స్ సార్ ఫైవ్ లీటర్స్ ఈ నోట్ చెల్ల సార్ ఇంకోటివండి ఇది కూడా చెల్ల సార్ ఇది చెల్లదా ఇప్పుడే ఏటీఎంలో డ్రా చేశాను మీరు ఏటీఎం నుండి డ్రా చేశారా బ్యాంక్ నుండి డ్రా చేశారా నాకు అనవసరం నోట్లో ఉండాల్సిన సిల్వర్ క్లెట్ లేదు దీన్ని ఫేక్ నోటే అంటారు సిల్వర్ క్లెట్స్ లేవా సర్లే క్రెడిట్ కార్డ్ తీసుకో ఒక్క నిమిషం ఇంకో సార్ సైన్ చేయండి ఇక్కడ సార్ ఎందుకంటే మంచిది క్యాష్ కంటే క్రెడిట్ కార్డుని ఉపయోగించండి ఏటీఎంలో కూడా ఫేక్ నోట్స్ పెడుతున్నారా బ్యాంకులో కనుక్కోవాలి GEE- <laughs> చిత్రంగా వదులు ప్లీజ్ ప్లీజ్ వదులు వదులు ఇది ఎక్కడికి వెళ్ళింది ఎప్పటికెళ్ళిందబ్బా తీసిన లాగా నా జోలికి రాకుండానే నన్ను దొంగిలించి వదిలేసావు ఏంటి నిన్ను దొంగిలించడం ఏంటి అర్థం కాలేదా నా వాలెట్ నుండి నోట్స్ తీసి అందులోంచి థ్రెడ్స్ తీసేస్తే అవి పనికి రాకుండా పోయాయి టైం బాగుంది కాబట్టి క్రెడిట్ కార్డు నా క్యారెక్టర్ కాపాడింది తెలుసా ఇది నా హాబీ అంతే నోట్స్లోని సిల్వర్ థ్రెడ్స్ లాగినట్టు నాకు తెలియకుండా నా మనసును కూడా

ఎవరికైనా నాకు తెలియదు నీ పేరు తెలియ నేన్నెందుకు ప్రేమించాలి నేను ప్రేమించుకోవడానికి పేరు తెలుసుకోవడం పెళ్ళి చేసుకోవడానికి గోత్రం తెలుసుకోవడం అవసరం లేదు మనసు మనసు కలిస్తే చాలు సరేలే పేరు తెలుసుకోవడంలో తప్పులేదు నా పేరు అన్వేష్ మరి నీ పేరు వినీక్షి వినీక్ష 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 కాదు వినీక్షి ఆ బాగుంది కానీ నేను మాత్రం నిన్ను విన్ని అనే పిలుస్తాను సరే నేను కొట్టిస్తాను అది నచ్చితే ఓకే లేకుంటే వదిలే ఇదే సినిమాల్లో టీవీలో చూసి ఎంగిలి ఎలా పెట్టుకుంటారో అని అనుకునేదాన్ని కానీ ఇంత టేస్ట్గా ఉంటుందని మాత్రం అనుకోలేదు అవునా అది క్యాజువల్గా పెడితేనే నీకు అంత టేస్ట్గా ఉందంటే అదే ఇద్దరం కలిసి పెట్టుకుంటే ఇంకెంత టేస్ట్గా ఉంటుందో వెళ్ళాలి ఎక్కడికి వెళ్తావు కాలేజ్కి నేను డ్రాప్ చేస్తాను పద వద్దు నేనే వెళ్తాను పర్లేదు నేను డ్రాప్ చేస్తాను ఉండు ఏంటి ఇలా జరిగిపోయింది ఏంటి కాలేజ్ వచ్చింది అయినా నీకు అదేం అలవాటే ఎవరైనా డబ్బులు దోచేస్తారు నువ్వేంటే డబ్బుల్లో దారాలు దోచేస్తున్నావు సరే ఏదో ఒకలే నేను నీకు సాయంత్రం ఫోన్ చేస్తాను ఏంటిది ఇది సెల్ ఫోనా చంద్రముఖి గది తాళానికి కట్టిన మంత్రతాయిత్తిలో ఉంది నేనేం అంబానీ కూతురిని కాదు కాస్ట్లీ ఫోన్ యూస్ చేయడానికి కాస్ట్లీ ఫోన్లు వాడాలంటే అంబానీ కూతురిగానే పుట్టనవసరం లేదు కామన్ మ్యాన్ కూతురు అయినా సరిపోతుంది ఏంటి అంతలా చూస్తున్నా వెళ్ళాలనిపించట్లేదు అయితే సాయంత్రం వరకు ఇక్కడే ఉండు నువ్వు ఉండమంటే ఎప్పటి అయినా ఇక్కడే ఉంటా నీ ఇష్టం నేను వెళ్ళాలి బాయ్ ఏంటండి డబ్బులు ఇక్కడ పెట్టారు ఇందాక షాప్కి వెళ్తే అవి చల్లవన్నారు అందుకే అక్కడ చెల్లవా అవి ఎందుకు నాకు తెలుసు ఏం మీరు తనకిచ్చే డబ్బుల్లోంచి నాకిచ్చే డబ్బుల్లోంచి సిల్వర్ థ్రెడ్స్ లాగి అక్కిలా దాచుకుంటుంది నాన్న ఎవరైనా పుస్తకాల్లో నెమలికలు పెట్టుకుంటారు గానీ దీనిలో సిల్వర్ థ్రెడ్స్ పెట్టుకుంటారా నాన్న రేపు అక్క కలెక్టర్ అయ్యాక ఆ డబ్బులన్నీ నీకేస్తుంది నా దగ్గర డబ్బులు తీసుకోకుండా ఉంటే చాలు